అందరికీ నమస్కారం. ధన్వంతరే నమః. నేను మీ doctor Konda Venkateswarlu, MD Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital. ఈరోజు మన వంటిలే వైద్యశాల ఈ శీర్షికలో భాగంగా ధనియాలు మరియు కొత్తిమీర గురించి మాట్లాడుకుందాం. ధనియాలు అంటే మనందరికీ తెలిసిందే. అటు వెజిటేరియన్ కానీ నాన్ వెజిటేరియన్ కానీ ధనియాల యొక్క యూసేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ మన యొక్క భారతదేశంలో ధనియాల పొడి కానీ కొత్తిమీర కానీ లేకుండా వంట చేయటం అనేది, కూరల వంట అనేది జరగదు. ఇప్పుడు ఈ ధనియాలు అంటే మనకు అందరికీ తెలుసు, గింజల్లాగా ఇవి మనకు వంటింట్లో కనపడతాయి. కొంతమంది మామూలుగా మార్కెట్లో కానీ వాళ్ళ కొద్ది గొప్ప స్థలం ఉంటే నేలలో కానీ కుండీలో కానీ ఈ మధ్య కొత్తిమీర కూడా మంచి స్వచ్ఛంగా ఎటువంటి పురుగు మందులు వాడకుండా ఆర్గానిక్గా పెంచుకొని కూరల్లో ఫ్రెష్ లీవ్స్గా వాడుకుంటున్నారు. ఈ ధనియాలు మంచివి, కొత్త ధనియాలు తీసుకొని మనం భూమిలో ఓ 2-3 అంగుళాల లోతులో చల్లినట్లయితే పల్చగా అవి ఒక వారం రోజుల్లో మొక్కలు వస్తాయి. 15 రోజుల్లో మినిమం 4 నుంచి 6 అంగుళాలు పైన హైట్ వస్తుంది. దీన్ని కొద్ది కొద్దిగా ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు కోసుకొని మనం కూరలు ఉడికిన తర్వాత దించడానికి ముందు చిన్నగా తరుక్కొని, చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని దాని మీద చల్లుకుంటే మంచి సువాసనతో పాటుగా మనం తినడానికి ఆకలిని పెంచుతుంది, మంచి టేస్ట్ వస్తుంది ఆహారానికి. దీన్ని ఆయుర్వేదంలో చాలా అద్భుతంగా చెప్పబడ్డాయి. దీన్ని సంస్కృతంలో ధాన్యక అంటారు. ఈ ధాన్యక కొద్దిగా వగరు టేస్ట్ కలిగి ఉంటుంది. ఇది కొద్దిగా ఉష్ణవీర్యం కలిగి ఉంటుంది, పిత్తదోషాన్ని హరిస్తుంది, మధుర విపాకాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా 3 దోషాలు వాత పిత్త కఫాలను కూడా ఇది హరించే గుణాన్ని కలిగి ఉంటుంది. ధనియాలు ముఖ్యంగా మన శరీరంలో ఈ పిత్తము లేదా పైత్యాన్ని తగ్గించడం వల్ల మనకయ్యే దప్పిక కానీ, అంటే ఎక్కువగా దాహం అవుతుంటుంది కొంతమందిలో, వాళ్ళకు కొన్ని రకాల బాడీలు ఉండే కొన్ని హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, శరీరంలో ఉష్ణోగ్రతల వల్ల కొన్ని జరిగే మార్పుల వల్ల కానీ ఈ దప్పిక అవుతుంది. కొంతమంది జ్వరం ఉంటుంది. ఇట్లాంటి వాటి అన్నిటి కూడా ఈ ధనియాలు లేదా కొత్తిమీర అద్భుతంగా పనిచేస్తుంది. మొదటిగా అజీర్ణం అంటే మనం తిన్నది జీర్ణం కాకపోవడం లేదా కడుపుబ్బరం, ఇలాంటి వాటిల్లో ధనియాలు రాత్రిపూట నానబెట్టి కానీ ఫ్రెష్గా ఒక 5 to 10 grams ధనియాలు తీసుకొని 2 టీ గ్లాసులు నీళ్లు పోసి 1 టీ గ్లాస్ మిగిలే వరకు దాన్ని ఇది చేసి బాగా దాన్ని వడపోసుకొని దాన్ని తీసుకున్నట్లయితే గోరువెచ్చగా కడుపుబ్బరం లేదా అజీర్తి తగ్గిపోతుంది. అదేవిధంగా తలనొప్పి ఉన్న వాళ్లకు ధనియాలు, శొంఠి, మిరియాలు మూడు కలిపి మెత్తగా నూరుకొని కొద్దిగా నీళ్ళతో కానీ పాలతో కానీ కణతల మీద లేదా నుదురు భాగం మీద పట్టేసుకుంటే తలనొప్పి అద్భుతంగా తగ్గిపోతుంది. అదేవిధంగా ఈ కాలంలో వైరల్ ఫీవర్స్ అని చిన్నపిల్లల్లో ఎటువంటి కారణాలు లేకుండా వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు వచ్చే జ్వరాల వల్ల కానీ మనకు ధనియాల యొక్క ఉపయోగం అద్భుతంగా ఉంది. ఏం చేయాలంటే ఒక స్పూను ధనియాలు తీసుకొని దాన్ని ఒక 100 ml water పోసి 50 mlకు మేము వచ్చేటట్టు బాగా మరక్కాసి దాన్ని దించుకొని వడపోసుకొని దాంట్లో కలకండ లేదా కొంచెం శర్కర లేదా కొద్దిగా బెల్లం ఒక 5 to 10 grams కలుపుకొని, లేదా కొంతమంది ఎండు ద్రాక్ష కూడా పొడిని దాంట్లో కలుపుకొని కనుక పిల్లలకు రోజుకి 2-3 సార్లు ఇచ్చినట్లయితే శరీర ఉష్ణం లేదా తాపం లేదా ఒంట్లో వేడి తగ్గి జ్వరం అనేది నయం అవుతుంది. అదేవిధంగా ధనియాలు మరియు కొత్తిమీరతో ఇప్పుడు కడుపుబ్బరం గురించి చూసినట్లయితే మన ఇంట్లో పెద్దవాళ్ళు ధనియాల కారం, జీలకర్ర కారం ఇలాంటిదన్నీ కొడతారు. సుమారు ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మనకు కరివేపాకు ఇవి కలిపి కారంగా కొట్టి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆహారంలో మొదటి ముద్దగా తీసుకున్నట్లయితే మంచి జీర్ణశక్తి పెరుగుతుంది. తిన్న ఆహారం త్వరగా జీర్ణమై కడుపుబ్బరం, అజీర్తి లాంటి వ్యాధులు నయమవుతాయి. అదేవిధంగా కామెర్లు చూస్తుంటాం, అంటే ఈ జాండీస్ మనకు సీరం బైలిరూబిన్ పెరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు డాక్టర్లు ఇచ్చే మందులతో పాటుగా ఇంట్లో ఆహారం కూడా తీసుకోవటం మంచిది. మంచి ఆహారం తీసుకోవాలి. అటువంటి వాళ్లకు కొత్తిమీర రసం ఉదయం ఒక 3-4 చెంచాలు, సాయంత్రం 3-4 చెంచాలు తేనెతో కలిపి తీసుకున్నట్లయితే సీరం బైలిరూబిన్ అనేది త్వరగా తగ్గి కామెర్ల వ్యాధి నయమవుతుంది. అదేవిధంగా మనకు బీపీ లేదా తల తిరగటం, దీంట్లో కొత్తిమీర రసము ఒక 15 ml మరియు తేనె 5 to 10 ml కలిపి ఉదయం సాయంత్రం పరిగడుపున నాకినట్లయితే తల తిరగడం మరియు బీపీ లాంటి వ్యాధులు కూడా నయమవుతాయి. ఇంకా మనకు రక్తంలో దోషం ఉండటం వల్ల కొంతమందికి కీళ్ళ నొప్పులు వస్తాయి, దాన్ని గౌట్ ఆర్థరైటిస్ అంటారు. దీంట్లో కూడా కొత్తిమీర రసము ఉదయం ఒక 15-20 ml, సాయంత్రం 15-20 ml శొంఠి పొడి 5 గ్రామ్స్ కలిపి తీసుకున్నట్లయితే ఈ గౌట్ ఆర్థరైటిస్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. చాలా మందులు ఇప్పుడు ఎన్ని రకాల పదార్థాలు తిన్నా వంట పట్టట్లేదు, విటమిన్ డెఫిషియన్సీ, పిల్లలు కూడా విటమిన్స్ వాడండి అని వైద్యులు సూచించడం జరుగుతుంది. దీనికి మంచి చక్కని పరిష్కారం ఏంటంటే ఉదయం సాయంత్రం కూడా కొత్తిమీర, తేనె లేదా బెల్లము కలిపి తీసుకోవడం చాలా మంచిది. దీనిలో విటమిన్ ఏ, బి, సి, డి, ఏ కాకుండా మినరల్స్, అనేక రకమైన న్యూట్రియంట్స్ ఉండటం వల్ల ఈ విటమిన్ డెఫిషియన్సీ అనేది మనకు నివారించబడుతుంది. ఇంకా సెక్స్ సమస్యలు, శీఘ్రస్ఖలనం, ఈ మధ్య చిన్న వయసు వాళ్ళలో కూడా ఇటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. వీళ్ళకు కూడా కొత్తిమీర రసము, కలకండ లేదా మనకు శర్కర అంటాము, మనకు దొరుకుతుంది బయట పచారీ షాపుల్లో, లేదా బెల్లం. ఇది పొద్దున ఒక టీ కప్పు, సాయంత్రం ఒక టీ కప్పు కొత్తిమీర రసాన్ని బెల్లంతో కలిపి తీసుకుంటే, లేదా ఎండు ఖర్జూరం పొడితో కలిపి తీసుకుంటే అద్భుతంగా మీకు ఆ శీఘ్రస్ఖలనం లేదా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది నయమవుతుంది. ఇక స్త్రీల సౌందర్యానికి కొత్తిమీర రసం యొక్క ఉపయోగం అద్భుతం. మీకు మొహం మీద నల్ల మచ్చలు కానీ మొటిమలు కానీ ఇలాంటివి ఉన్నట్లయితే కొత్తిమీర రసాన్ని మంచి పసుపుతో కలిపి ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవడం కానీ, కాసేపు ఫేస్కి ఆ పేస్ట్ మొత్తం కూడా మసాజ్ చేసుకోవడం వల్ల కానీ, తర్వాత ఒక పావు గంట తర్వాత కడుక్కుంటే ఈ యొక్క మొటిమలు ఇలాంటి నల్ల మచ్చలు తగ్గుతాయి. కానీ మొటిమలు ఉన్న వాళ్ళకి మనకు ఆ పేస్ట్ లాగా చేసి ఒక గంట సేపు వరకు కూడా ఆ మొటిమల మీద ప్యాక్ వేసుకొని ఉంచితే ఒక 3-4 రోజుల్లోనే అద్భుతమైన ఫలితాలు కనపడతాయి. కాబట్టి కొత్తిమీర మరియు ధనియాలు చాలా ఉపయోగకరం, మన వంటింట్లోనే మనకు లభిస్తాయి. కాబట్టి దీన్ని అందరూ వాడుకొని సంపూర్ణ ఆయురారోగ్యాలను పొందాలని కోరుకుంటూ సర్వే జనం సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ.